అందరికీ నమస్కారం అండి. జగద్గురు శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు దేవీ నవరాత్రులలో 4వ రోజైన మహాలక్ష్మీదేవి అవతారం గురించి ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. రెండు కమలాలను చేతిలో ధరించి అభయవరద హస్త ముద్రలను ప్రదర్శిస్తూ గజరాజు సేవిస్తూ ఉండగా శ్రీ మహాలక్ష్మి రూపంలో అమ్మ మనకు దర్శనమిస్తుంది. మహాలక్ష్మీదేవి సర్వమంగళకారిణి, ఐశ్వర్యప్రదాయిని. అష్టలక్ష్ములు సమిష్టి రూపమే మహాలక్ష్మి. ఈమె క్షీరాబ్ది పుత్రిక. డోలాసురుడనే రాక్షసుణ్ణి సంహరించిన దేవత మహాలక్ష్మి. శక్తిత్రయంలో ఈమె మధ్యశక్తి. ఈ దేవిని ఉపాసిస్తే ఫలితాలు శీఘ్రంగా కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి శరన్నవరాత్రులలో దుర్గాదేవిని పూజిస్తే సర్వమంగళ మాంగళ్యాలు కలుగుతాయి. అమ్మవారికి వడపప్పు, చలివిడి నివేదన చేయాలి. శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని చదువుకోవాలి. అన్ని జీవులలోనూ ఉండే లక్ష్మీ స్వరూపం దుర్గాదేవి అని చండీ సప్తశతి చెప్తుంది. ఇక అమ్మవారి మహిమను తెలిపేటువంటి ఒక చిన్న కథను విందాం. ఒకసారి దుర్వాస మహాముని అమ్మవారిని చూడాలని తపస్సు ప్రారంభించారు. కొంతకాలం తర్వాత అతని తపస్సుకు మెచ్చిన అమ్మవారు దుర్వాస మహామునిని పరీక్షించాలనుకున్నది. ముందుగా వరుణదేవుణ్ణి పంపించింది. వరుణదేవుడు దుర్వాస మహాముని దగ్గరకు వచ్చి, మీ తపస్సుకు మెచ్చాను, నీకు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అందుకు దుర్వాస మహాముని, స్వామి, నేను మీకోసం తపస్సు చేయటం లేదు, నేను లలితా పరమేశ్వరి అమ్మవారిని చూడాలి అనుకుంటున్నాను అన్నాడు. వరుణదేవుడు వెళ్ళిపోయాడు. దుర్వాస మహాముని వెళ్ళి మళ్ళీ తపస్సులో లీనమయ్యాడు. మరికొంతకాలానికి ఇంద్రదేవుణ్ణి పంపించింది. దుర్వాస మహాముని దగ్గరకు వచ్చి నీకు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అందుకు దుర్వాస మహాముని, నీకు ఏం వరం వద్దు, నేను అమ్మవారి కోసం తపస్సు చేస్తున్నాను అని అన్నాడు. ఇంద్రదేవుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దుర్వాస మహాముని మళ్ళీ తపస్సులో లీనమయ్యారు. మరికొంతకాలానికి బ్రహ్మదేవుణ్ణి ఆయన వద్దకు పంపించింది అమ్మవారు. అమ్మ బ్రహ్మదేవుడు దుర్వాస మహాముని ఎదుట ప్రత్యక్షమై, దుర్వాస, నీకు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అందుకు దుర్వాస మహాముని, నన్ను క్షమించండి బ్రహ్మదేవా, నాకు ఏమీ వరం వద్దు, నేను అమ్మలగన్న అమ్మ కోసం నా తపస్సు చేస్తున్నాను. బ్రహ్మదేవుడు సరేనని అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
దుర్వాస మహాముని మళ్ళీ తపస్సులో లీనమయ్యారు. మరికొంతకాలానికి అమ్మవారు శ్రీ మహావిష్ణువుని దుర్వాస మహామునిని పరీక్షించమని పంపించారు. శ్రీ మహావిష్ణువు దుర్వాస మహాముని ఎదుట ప్రత్యక్షమై, దుర్వాస, నీ కఠోర తపస్సుకి మెచ్చాను. నీకు ఏమి వరం కావాలో కోరుకోమన్నారు. నీవు ఏమి అడిగినా నేను నీకు ప్రసాదిస్తాను, కోరుకో అన్నారు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ప్రత్యక్షమై దుర్వాస మహామునిని అడగగానే దుర్వాస మహాముని ఏడుస్తూ, నా జన్మ తరించింది స్వామి, మీ దర్శన భాగ్యంతో కానీ నన్ను క్షమించండి స్వామి, నాకు ఏం వరం వద్దు, అమ్మ కావాలి అని చెప్పారు. అందుకు శ్రీ మహావిష్ణువు, నీ తపస్సు కఠోరమైనది దుర్వాస, నీ అభిష్టం నెరవేరాలని ఆశీర్వదిస్తున్నాను, తదాస్తు అని చెప్పి వెళ్ళిపోయారు. దుర్వాస మహాముని సంతోషించి మళ్ళీ తపస్సుని ప్రారంభించాడు. మరికొంతకాలానికి దేవాది దేవుడైన మహాదేవుడి శివుడు దుర్వాసుణ్ణి పరీక్షించడానికి వచ్చారు. దుర్వాస, దుర్వాస, నీ తపస్సుకు మెచ్చాను, నీకు ఏం వరం కావాలో కోరుకోమన్నారు. సాక్షాత్తు దేవాది దేవుడైన మహాదేవుడు ప్రత్యక్షమై వరం ఇస్తాను అనేసరికి దుర్వాస మహామునికి చాలా సంతోషం వేసింది. ఆయన పాదాలపై పడి, స్వామి, మీ దయకు పాత్రుడిని నేను, సంతోషంగా ఉంది నాకు, కానీ నాకు అమ్మ మాత్రమే కావాలి స్వామి అన్నారు. మహాదేవుడు అతనిని ఎన్ని విధాలా సమాధానపరిచినా అతను అమ్మ మాత్రమే కావాలి అన్నారు. మహాదేవుడైన శివుడు నీ అభిష్టం నెరవేరాలి అని ఆశీర్వదిస్తున్నాను అని చెప్పి వెళ్ళిపోయారు. దుర్వాస మహాముని పట్టు వదలకుండా అమ్మవారి గురించి తపస్సు చేశారు. అలా 10,000 సంవత్సరాలు జరిగాయి. లలితా పరమేశ్వరి అమ్మవారు ఆయన తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమైంది. దుర్వాస, నీ తపస్సుకు మెచ్చాను. ఇక నుంచి నువ్వు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు మణిద్వీపానికి రావచ్చు, నన్ను దర్శనం చేసుకోవచ్చు, నన్ను సేవించుకోవచ్చు అని అమ్మ పలికిన ఆ మాటలు విని దుర్వాసుడు పరమానంద భరితుడు అవుతాడు. అమ్మ, నా జన్మ ధన్యమైంది తల్లి, నిన్ను చూడటం కోసం తాపత్రయపడ్డాను, చివరికి నా తపస్సు ఫలించింది అని అమ్మవారిని పరిపరి విధాలా కీర్తించారు. అమ్మవారు దుర్వాస మహామునిని ఆశీర్వదించి అదృశ్యమయ్యారు. అలా దుర్వాస మహామునిలాగా ఉండాలి అన్నారు. ఆయన ఒక లక్ష్యాన్ని నిర్ణయించుకొని దానిని సాధించే వరకు వదిలిపెట్టలేదు. మధ్యలో ఎన్ని అవకాశాలు వచ్చినా వదిలిపెట్టి కేవలం తన లక్ష్యం కోసమే పాటుపడ్డాడు. అమ్మ అనుగ్రహానికి పాత్రులయ్యాడు.